ఉండాలి, తొందరగా రమ్మనండి.
రామా రత్నాంగి ఏదా నువ్వే.
అన్నన్న మాయన్న అన్న మాయన్న సూరన్న ఎందుకొరకు నన్ను విలనప్పినావే అన్నయ్య? అన్నయ్య అన్న ఎందుకొరకు నన్ను విలనప్పినావే నాన్న? ఈ రోట నాకు ఎప్పరావన్నా పెద్దన్న, ఎందుకొరకు నన్ను విలసినవన్నా సూరన్న, ఏమో కనుక నన్ను పేర్కొన్నావన్నా పెద్దన్న.
చెల్లెల చెల్లెల రత్నంగి దేవి చెల్లెల రాయగల్లా చెల్లె దయగల్లా చెల్లో చెల్లెలా. నిన్ను ఎందుకు పిలిచినా ఏమిటి పిలిచినా చెల్లెలా, దయగల్లా నా చెల్లె నీకు దండములే చెల్లెలా.
ఎందుకు పిలిచిన ఎందుకు దేవా దేవామా నిన్ను పిలిచిన పని
చెల్లెలా, నిన్ను ఎందుకు పిలిచానంటే
ఎందుకు పిలిచినావన్నయ్యా?
ఆ,
ఇది చెప్పు అంటే నువ్వు ఇంకోటి చెప్పబడుతున్నావు.
నా దయగల్ల చెల్లెలు వరంగా రత్నంగి ఉన్నది, ఏడేడు మేడలు ఉన్నది కాబట్టి
పుష్పవనానికి వెళ్ళిపో.
అన్నయ్య మేడలు కూడా కొడదామా?
పుష్పవనానికి వెళ్ళి పుష్పాలు కోసుకుని రాపో చెల్లి.
అయినా నువ్వు అనగా పూల వనవంతరం వెళ్ళిపోయి
పెద్ద
ఆ,
పూలు పుష్పాలు కోసుకొని రావాలి చెల్లెలా.
కోసుకొని రాపో.
అన్నయ్య మరి గౌరీ నోముతావు నువ్వు?
ఆ,
గౌరీ రథం నోమాలగా.
అంటే ఏడాదికి ఒకసారి గౌరీ రథం ఉన్నది కాబట్టి
అవును
ఆ,
పూలు తెచ్చేదంటే ఆ పూలు బట్టి గౌరీ రథం చెల్లించవలను శుక్రవారం వరకు.
అవును.
అవన్నయ్యా.
వెళ్ళమంటారావా అన్నయ్య? నాకు కుందేళ్ళని చూస్తే భయం అనిపిస్తుంది.
ఎందుకు చెల్లెలా?
అవి చెవులు లెక్క పెట్టుకుని ఉరుకుతాయి, అందుకే భయం అనిపిస్తుంది. నాకు తోడవలన పంపించవా?
నువ్వు అనగా ఒక్కదాని పడితే భయపడతావని
ఆ,
ఆహా.
మన కింద ఉన్నాడు పతాని రావణని.
ఆ,
రే పతాని రావన్న, మా చెల్లెమ్మడు వెళ్ళిపోయి పూల వనంతరం వెళ్ళిపోయి మనకు పూలు పుష్పాలు కోసుకొని రావాలని.
అయ్యా. ఆ, ఆ,
అవను.
మా చెల్లి ఎవరన్నా భయపడి ఇచ్చినా కానీ
ఆ,
ఏ నేనెందుకు భయపెట్టిస్తున్నా?
ఎవరన్నా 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 ఏమన్నా కానీ
నీ భయపెట్టి ఎవరు?
ఆ.
నువ్వు వాళ్ళని తీసుకొచ్చి నాకు అప్పగించాలి.
అయ్యా, మీ సెల్ల మీద ఈగల్లా కానీ నా 5 కిలోల గొడ్డలు పట్టి నరుకుతా.
ఒరే ఒరే ఒరే
నా మీద ఈగానే మా అన్నయ్య మిసాలతో ఓడిపెట్టి చంపుతాడు తెలుసా?
రే, మా చెల్లె మీద ఈగాలితే 5 కిలోల గొడ్లు బట్టి నరకబోతావు.
ఆ, ఆ, ఆ,
ఆ ఇట్లా పడి గుడ్డలు లేపే వారికే ఆ ఈగ లేచిపోతుంది.
ఆ, ఆ.
ఇగో
ఈ గొడ్లు వచ్చి మా చెల్లె రాకదారా?
తాకుతుంది.
ఆ గొడ్లు అటు దిక్కున బారిసిపోండి.
అవునా?
అవు
మరి ఈ గొడ్డలు ఇక్కడ పెడతానా? నేను వచ్చేవరకు సుల్లిగడ్డలకి ఇట్లా వేసావు.
ఆ గుడ్డలతో మాకు అవసరం లేదు.
అవసరం లేదా?
మరి తొందరగా
మరి
అవు.
ప్రధాన్ని తోలుకొని పూలవనంతరం ఎలా వెళుతున్నాను? ఆ అల్లనే రాడి అల్లోనే రాడి అల్లలో అల్లోనే రాడి తిరుమల తిరుమల ఊయిరా. నేను గల్లు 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 బయలుదేరేదా అల్లలో అల్లోనే రాడి గలగల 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 పూల వనంతరం చేరుకున్నాము. అదిగే చూడు ప్రధాని, ఎలాంటివి ఉన్నాయో పూలు.
బాబాయ్ పెడుతుంది మనం వచ్చింది నడవంతరమే.
నీ వయసు ఎంత?
35 సంవత్సరాలు.
ఇంకా 15 సంవత్సరాలు అయితే 50 సంవత్సరాలు నిండుకుంటాయి. గప్పుడు నువ్వు నడమంత్రానికి వచ్చినట్టు. ఇప్పుడు ఇది పూల వనంతరం.
ఓహో, పూల వనంతరమా? అది నా గుద్దబంతి పువ్వు, అది నీలంజ పువ్వు,
ముద్దబంతి పుష్పము, నిరంజ పుష్పము.
మరి పూలు పోయి
ఆ పూలు గోచెరా పోపు బోనులార మంచి పూసి ఉండేటి మల్లె పూలు గోచెరా. మల్లెలు మల్లెలు మంచి సావంతులు, మల్లెలు మల్లెలు మంచి సావంతులు, మంచి కొబ్బెర మాధవ పూలు పూలు గోచెరా. పోపు బోనులార మంచి పూసి ఉండేటి మల్లె పూలు గోచెరా. వీర బ్రహ్మము కోసిన పూలు, కాశీ సీతయ్య కోసిన పూలు, తల్లు తల్లు మణి మల్లెలు రాలగ పూలు గోచెరా, పూలు గోచెరా.
అరే
పోపు బోనులార మంచి పూసి ఉండేటి మల్లె పూలు గోచెరా. ప్రధాని, పూలన్నీ కోసినము, పూల బుట్టలో పెట్టినము.
అవా అవును,
చాలా దాహం అంటే దూపైతుంది.
దూపైతుందా?
మంచి జలము కావాలి. ఎక్కడ దొరుకుతాయి ప్రధాని, తెచ్చినావా?
ఎవరి సంది చెప్పొద్దానే పోరి, అప్పుడే నీకు నీళ్ళు తీసిపోద్దు.
ఏవి
నేను రాగానే పట్టుకొని వచ్చిన ఫిల్టర్ వాటరు.
ఏవి అగపడతలేవా? ఏ చెట్టు తొలగించావు? ఏ బుర్రలో ఉన్నాయి? ఏ బాటిల్లో ఉన్నాయి? ఏ కొత్త కుండలు ఉన్నాయి?
అవి నీ పాపం కళ్ళ కాగపడే నీళ్లు కావు.
ఏవి?
అవి నీ కళ్ళ కాగపడే నీళ్లు కాబట్టి కానీ మరి అలా కప్పలుండే, జంగలుండే, ఈగలుండే, దోమలుండే, కప్పలుండే, ఈగలుండే, దోమలుండే, జంగలుండే.
అవును.
ఒక్కటి ఫిల్టర్ వాటర్ పట్టుకొని వచ్చిన. అరే నీ పాపం కళ్ళ కాగపడి నువ్వు డొప్ప కుట్టుకొని చేతిలో పట్టుకో, నేను ఉచ్చబోతా తాగు.
అవు దుర్మార్గుడా.
ఇంతే, అందులో ఏముండయి.
అరే మా అన్నయ్య తోడిచ్చిన మరి ఎర్ర చెరువు ఉన్నది. ఆ ఎర్ర చెరువు కాడికి వెళ్ళిపోయి మంచి జలములు తాగి వస్తానని ఎర్ర చెరువు కాడికి వచ్చామే. ఎర్ర చెరువులో దిగి గర్భం నిండా మంచి జలములు తాగి కట్టెక్కి చూడగానే అదిగే చూడండి ప్రధాని, ఎంత మంచిగున్నదో పుష్పము.
ఏం పువ్వు అది?
అది తామర పుష్పము.
అది తామర్ర పువ్వా?
ఏ గంత వస్తుండది, అది తామర పుష్పము. అక్కడికి వెళ్ళిపోయి అది తీసుకొచ్చినాం అనుకో, నోము మీదకి మంచిగా ఉంటుంది. పోతే పోషర్లా
అమ్మా నేను అల్ల పోవాలనుకుంటే మొట్టపార ఈత వస్తుంది నాకు.
గడ్డపార ఈత
అవును, ఆ పువ్వును కోసుకొచ్చుకుంటే కోసుకొచ్చుకో, లేకపోతే లేదు.
మీ దాంట్లో ఆడోళ్ళకి వస్తుంది ఈత.
మా దాంట్లో ఆడలే కాదు.
మీరు మొగాళ్ళు ఎందుకు మరి బతికి సావక?
అరే మొట్టపారి తత్తది మరి నేను అల్లపోతే.
గడ్డపార ఈత అంటే మొత్తం మునుగుతావు అన్నమాట.
అవును మరి.
నాయనా నువ్వెందుకు బాధపడతావు? నువ్వు భార్య పిల్లలు ఉన్నవాడవు, నువ్వు బతకాలి, నేనే పోయి తెచ్చుకుంటా అని ఆ చెరులకు దిగి పువ్వు తీసుకొని రావగానే పాకురు పట్టిన బండ ఉన్నది.
మరి తెచ్చుకోపో.
పాకురు పట్టిన బండ పైన నా పాదం పడ్డది. జర్రు జారి లోతు మడుగులో పడ్డా. ప్రధాని నన్ను కాపాడండి, ప్రధాని నన్ను కాపాడు. చచ్చిపోతా, చచ్చిపోతాను, సత్తానా, చచ్చి
సత్తానవా నువ్వు? సత్తానవా? సావు సావు సావు
నీళ్ళల్లో చచ్చిపోతానా?
బావా. మరి నువ్వు చచ్చిపోతాను కాబట్టి నీకు మొగడు లేడు, మొద్దులేడు లేడు, నీకు పోరాలు లేరు, బొట్టగాలు లేరు.
ఉన్నాడా చెప్పిన నేను?
మరి నువ్వు చస్తే నా గూటం పై సావు.
ఎందుకు
మరి లేకపోతే నిన్ను రెక్కబట్టి తీసి గడ్డ పైన వేసిన కానీ మీ అన్నయ్య ఏమని ప్రతిజ్ఞ కట్టిండంటే, ప్రతాని మా చెల్లెని వాళ్ళన్న అంటుకున్నా ముట్టుకున్నా మా చెల్లె రెక్క పట్టుకున్న వాళ్ళన్న గుంజుకపోయినా కానీ ఉరికొచ్చి నాతో చెప్పు అని జులువాల చేత పట్టుకొని నావాల బండకాడి గుంజుకపోయి నావాల బండ మీద ఆయన ఎత్తేసి కాళ్ళు చేతులు నరుకుతానని చెప్పి ప్రతిజ్ఞ కట్టిండు.
ఏమన్నాడు మా అన్న? అవు అవు
మరి నిన్ను పట్టినా నా చేతులు పోతాయి, నిన్ను ముట్టి గడ్డ మీద వేసినా నా కాలు రెక్కలు పోతాయి.
అవు
మరి మన రాంగ టిఫిన్లో అన్నం తెచ్చుకున్నా ఈ కట్ట పైన కూర్చొని అన్నం తినుకుంటా కూర్చుంటా.
అవు
మరి ఎవరన్నా ఈ కట్ట పైన పోతా అంటే ఆ నీటిలో అమ్మాయి పడి చనిపోతుందని చెప్తా కానీ నేను పట్టడని కాదు, ముట్టడని కాదు.
ఆయన నేను చచ్చిపోతాను ప్రధాని
సావు.
అని పట్ట నీళ్ళు మంచిగా పిల్లలు.
ఆ నీటిలో అమ్మాయి మణిగా పడి మరణించే సమయములో అన్న కమలసేన చెల్లె కమలవతి ఆ కట్టపైన ఉన్నారు కాబట్టి, ఓ చెల్లెలా అన్నా ఎవరు అమ్మాయి నీటిలో పడి చనిపోతున్నది కాపాడమంటే తన కాపాడతలేడు, నీవే వెళ్ళి కాపాడన్నా అనంగా చెల్లె ఇప్పటికే బాధలున్నావు. మరి తన ఎంబడి వచ్చిన ప్రధాని వాడే తనని కాపాడలేకపోతున్నాడు. తలబోయే గండాలకి ఇట్లా వస్తాయో చెల్లె అన్న ప్రాణాపాయములో ఉన్నది, అమ్మాయిని కాపాడు అన్నా. నేను చెరలో దునికి అమ్మాయిని కాపాడాను.
అమ్మాయిని ఎప్పుడు నన్ను కాపాడాడో తండ్రి, నువ్వు కాపాడినందుకు నీ పాదములకు వందనాలని ఆ చోట్ల ఉన్నాడు. ప్రధాని ఏం చేస్తున్నాడు?
నీ ఎక్కడి నుంచో పోరు రానచ్చిండు, అమ్మాయి రెక్కబడి కట్ట పైన వేసిండు. ఆ సురసేన మహారాజు దగ్గరికి వెళ్ళిపోయినాక, అన్నయ్య సురసేన మహారాజా, ఆ ఎర్రజర్రవాడి నేను చనిపోతాను, ప్రతాని రావణ కాపాడు అంటే అసలే కాపాడలేదు.
లేదు.
మరి ఎక్కడి నుంచో మహారాజు వచ్చి నన్ను కాపాడాడు కాబట్టి నా ప్రాణం బతి కాదు, నీ ముఖం నేను చూస్తాను, నా ముఖం నువ్వు చూస్తాను అని ఈ రత్నంగి పోయి సురసేన మహారాజుతో చెప్తే అట్లనైనా నా కాలు చేతులు పోయేటి, మరి ఇట్లనైనా నా కాలు చేతులు పోయేటి. మరి ఆ రత్నంగి వెళ్ళిపోయి అన్నతో చెప్పక ముందు ఒక్క మాట రెండు మాటలు ఎక్కించి చెప్పి ఆ పోరని కాలు చేతులు నామాల బండ మీద నరికిపోతే నా పేరు ప్రతాని రామన్న కానే కాదు. అరే వారు సూర్య సూర్యారాయ్, మీ చెల్లె యవ్వంతో పోతాందిరో సూరన్నా.
పోతాందయ్యో సూరయ్య.
నీ చెల్లె ఎవ్వంతోనో పోతాందయ్యో సూరయ్యా. నీకు 10 మందిల భర్త తానవైతావయ్యో సూరయ్యా. నీకు ఇద్దట్ల ఇజ్జాతి పోతాదయ్యో సూరయ్యా. ఓ సూర్య బామ్మార్ది సూర్య రాయ్.
సూర్య సూర్య అంటున్నావు ఎవరిని?
అరే నా బామ్మార్ది సూర్య అంటే పిలుచుకుంటూ వస్తానా?
ఎలా పిలుస్తున్నావు ఎందుకు?
అరే బామ్మార్ది బామ్మార్ది సూర్య, నేను పూల అనంతరం పోయి ఇంటికి తిరిగి రాకముందు నువ్వు తొండకు పోయి ఆ లంబర్ తండకు పోయి చేరు గుడంబ పట్టుకొని రమ్మని చెప్పిన, దూప మీద వస్తానని చెప్పిన.
అవును. ఏ లంబడి తండకు పోయి అవునా, పట్టుకొచ్చారా?
మరి నా బామ్మార్ది తెచ్చినా తేలేదా అని పిలుచుకుంటూ వస్తానా నా బామ్మార్ది మతివాడి.
ఒరే ఒరే, మీ బామ్మారి వనంగా మతివాడు నువ్వు పిలుచుకుంటూ వస్తున్నావు, కానీ మా చెల్లె రత్నంకి మనకి ఎక్కడున్నదిరా?
అత్తలేదు వెనక చూడు.
ఏదో ఆగపడతలేదు కదా.
ఓ పోరి పాడుగా అక్కనే పోయింది అడవిలే.
నాకు మతి లేదు, అదే చెప్తున్నాను.
అయ్యా నాకు మతి లేదు, మీ చెల్లె సంగతి చెప్తానని వచ్చిన నడవంతరం దాకా మా బామ్మార్ది మతి పడ్డది అటే మీద నా మతి.
అవును అవును
అయ్యా మరి పూలు కోసుకుంటా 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 పెద్ద చెట్టు కాడికి పోయినాం.
అవును. ఏం చెట్టు ఎక్కావు నువ్వు?
పెద్ద చెట్టు
ఏది నరేపు చెట్టా?
కాదు
ఏది బూరుకు రుచ్చవా?
కాదయ్యా,
అంతకన్నా ఇంకా పెద్ద రుచ్యం ఏది ఉన్నది?
పెద్దదే చెట్టు కాదు,
జమ్మి చెట్ట? ఇంకెంత రుచ్యం ఏది ఉన్నది ఇంకా?
పెంట సెన్నంగి చెట్టు.
అవునా, పెంట చిన్న చెట్టు ఎక్కావా నువ్వు?
ఆ పెంట సెన్నంగి చెట్టు ఎక్కి కొస కొమ్మల కూర్చొని ఒక్కొక్క పువ్వు కోసుకుంటా మీ చెల్లె కొంగులు ఎత్తాను.
అవు.
ఎక్కడి నుంచో నల్లగా మొట్టుకు మొట్టే ఉన్నాడు ముడగొడుకు, నీ చెల్లె రెట్ట పట్టుకొని తీసుకుపోతాడు.
నువ్వెక్కడున్నావు అప్పుడు?
అరే చెట్టు కొమ్మలు ఉన్నా నేను.
ఒరే చెట్టు మీద ఉన్నావుగా.
మరి ఆ చెట్టు దిగితే ఆలస్యం అవుతుంది అని ఆ చెట్టు కొమ్మలు దబ్బున వదిలిపెట్టి ఆ పోరం రెండు గాళ్ళ సందిన బొచ్చ మీద దునికిన.
అవను.
ఎక్కడ దునికావు?
రెండు గాళ్ళ సందిన బొచ్చ మీద దునికిన నేను.
ఒరే రెండు కాళ్ళ సందులో బొచ్చి ఉంటుందారా? రెండు చేతులు నడుము బొచ్చి ఉంటుంది.
ఆ ఏదో బొచ్చ మీద దునికిన.
ఒరే
ఇక దునికిన వల్ల అయ్యా మరి ఆ పోరడేమో బలం మీద ఉండే ఆ పోరం నా రెక్కబట్టి తీసి ఇసిరిండు మన పట్నాన పడ్డా.
అవును అవునా,
అయ్యా ఆ పోరాన్ని చీపిత్తదా? ఆ చూపెడతారా?
చూపెడతావా? ఆడు ఎంత ధైర్యము, ఎన్ని గుండెలు వానికి, నా చెల్లెని రెక్కబట్టవాడు అయినాడని చెప్పిన మాటలు విని వెనక కండ రెండు కోపం తెచ్చుకోని ఆడెక్కడున్నాడు చూపెడతావా?
ఆ చూపెడతావా?
ఎక్కడున్నాడు చూపెట్టు వారి ప్రాతాని వాడా. ఎక్కడున్నాడాడున్నాడు పోరాడని అని దివి నేను దిశరా ప్రాతాని కండలు కాకుల పాలు అని బొక్కలు వనగా భూదేవుని పాలు చేస్తాను. కండ రెండో కోపం తెచ్చుకొని ఆయన రకరకాల ఉరికి వచ్చారు.
అయ్యా ఓ ఈడ పోరడు ఇతడే.
ఇతడేనా తలుచుకోరా తాత పెద్దాలా ఓ పోరడా.
రామ రాఘవ
అది చేసుకో ఆత్మ బంధువులా దుర్మార్గురాలా.
రామ శ్రీ రాఘవ రామ రామ రామ.
తలుచుకోరా తాత పెద్దల ఆది చేసుకో ఆత్మ బాంధవులని ఆ పొల్లగాని వనగా ఎంటికలు పట్టి గురగుర గుంజుక వచ్చి వనగా నామాల బండకాడ రెండు చేతులు రెండు కాళ్ళు నరికి ఆడ వదిలిపెట్టి వనంగా మా చెల్లె రతనంగా తోలుకొని సురాసేపట్టమనగా చేరవచ్చాను.
ఆహా నరికి తీసుకొని సభా ఈనాటి రోజును చెల్లె ఇద్దరిని మనగా మాటలు ఆడలేక తన ఎంబడి వచ్చిన ప్రతాని తన రాజైన నన్ను ఏమి ఆలోచన చేయక చేతులు కాళ్ళు నరికి వెళ్ళింది. అయ్యో రామ, ఎంత పని పాయ చెల్లె, ఇక నువ్వు నన్ను ఎలా సాదుకుంటావు, నేను నిన్ను ఎలా సాదుకోవాలి? నీవు బంగారు చేతితో గోయితోడి ఆ పాషాణాన్ని తెచ్చి నా తలపైన వేయండి, నేను మరణించినాక చెల్లె నీ బంగారు చేతుకుంటూ ఈ కరిమండము తీసి మనగా ఆ గొయ్యిలో పడవేసి మట్టి కూడిపి వెళ్ళిపో చెల్లె అని అన్న చెప్పగానే అన్న మాటలు విన్నా చెల్లె ఏమనుకున్నది, అన్నా మన తల్లి చనిపోతూ ఏమని రాసినది ఉత్తరంలో, జంటగా ఎల్లాల ఎక్కడ వెళ్ళినా అన్న చెల్లెలు మీరు సాది సవరించి పెంచి పెద్ద చేసి తోడబుట్టిన చెల్లెకు పెళ్లి చేస్తే రేపు కాడు నీకు పేరత్తది కొడుకా అని మన తల్లి చెప్పలేదన్నా. నువ్వు చెప్పిన మాటలు నేను చేయలేనన్నా, నువ్వెక్కడికైనా నిన్ను విడిచి నేను ఎక్కడికి వెళ్తానన్నా అని కట్టుకున్న చీరను సగం చీరి సగము చంపి ఆ సగము చీరలో పట్ట అన్న కరిముండాన్ని ముళ్ళ కట్టుకొని ఇంకా సగము చీర కట్టుకొని ఆ చెల్లెవనిగా కరిముండాన్ని మనగా తల మీద వెత్తుకొని, దేవాది దేవా మమ్మల్ని ఎందుకు పుట్టించినావు తండ్రి, మా తల్లి చచ్చే తండ్రి చచ్చే తాత చచ్చే బాపమ్మ చచ్చే అమ్మమ్మ చచ్చే, ఈనాటి రోజుల్లో మా బ్రతుకు వ్యర్థము అని ఆ భగవంతుని వేడుకుంటూ సముద్రము పైకి మనం చేరుకొని, ఓ తండ్రి అయ్యో దేవా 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 జనులారా మాతలారత
అయ్యో దేవా రాఘవ రామ రామ రాఘవ రామ రామ.
తండ్రి చచ్చే తండ్రి గట్టే అడవి గాని పక్షులమైతిమా.
అయ్యో దేవా
దైవమా,
రామ రామ రాఘవ రామ రామ.
ఎందుకయ్యా పట్టి చెత్త మానవ బొమ్మ?
అయ్యో దేవా అయ్యో రామ అయ్యో రామ రాఘవ రామ రామ.
తండ్రి, ఎందుకు ఈ చెత్త? ఊపిరినంతసేపు నా అన్ని నాయంటాము, ఊపిరి వెళ్ళిపోయినాక ఎవరు మన ఎంబడి వస్తారు? ఏ ఆస్తి మనకి ఎంబడి వస్తుంది? ఏ ఇల్లు జాగా ఎంబడి వస్తుంది? అయ్యా, ఊపిరినంతసేపునే అంటాము. తండ్రి, ఎందుకు పుట్టించావు, నా వాళ్ళు ఎవరున్నారని ఆ భగవంతుని వేడుకొని అన్నని కరిముండాని తల మీద వెతుకున్నది కదా, దబేలమంటూ పారేటి సముద్రములో పడ్డారు. ఆ పిల్లలన్న మాట దేవుడు విని ఊపిరి బట్టి పలపల మంతరించి భూమికి పైన ఉండి ఆ సముద్రంలో ఊపిరి వెళ్ళగా నీళ్ళన్నీ మతమాయమైపోయి ఉసుక కుప్పల మీద పడి లాడుతున్నారు, పొరలాడుతున్నారు అన్న చెల్లెలు. మేఘ రథము వేసుకొని భగవంతుడు వచ్చి వారి పిల్లలకు దర్శనమిచ్చి, ఇందాక నేను ఈ కథ ఎలా చెప్పానో ఆ కథంతా వాళ్ళకు వివరించి, నాయన మీ మేనమామ భార్య సుభద్ర మంచిది కాదు, సుభద్ర చేయబట్టే మీ అమ్మ నాన్న చనిపోయినారు. నాయన, ఇక మీ తండ్రి మీ తల్లి చనిపోయిన వాళ్ళని లేపలేను, కానీ మిమ్మల్ని కాపాడుకుంటాను. ఆనాడు మనగా మరుగుమందు మీ మేనమామకు పెట్టింది మీ మేనమామ భార్య సుభద్ర. ఈ రోజున నా మహిమతో నేను విమోచనము చేసినాను. మీ మామ మంచివాడు, కానీ మీ అత్తని నమ్మకండి. ఇదిగో నీ చేతులు కాళ్ళు నరికిన సురసేన మహారాజు చెల్లె రత్నంగి వచ్చి నీటిలో పడి ఎల్లాడుతుంటే నువ్వు వెళ్ళి కాపాడావు. తన ఎంబడి వచ్చిన వాడు ప్రధాని రామన్న వెళ్ళి, అయ్యా ఓ సురసేన మహారాజా, ఎవడో వచ్చి నీ చెల్లిని పట్టుకుపోతానంటే అతని కోపం రాదా? వెంటనే ఉరికి వచ్చి నిన్ను దొరకబట్టుకొని నామాల బండ మీద చేతులు కాలు నరికాడు. అతడు సత్యవంతుడయ్యా, అతడు భక్తి పరుడయ్యా,
అతడు సత్యవంతుడయ్యా, అతడు భక్తి పరుడయ్యా.
అతడు సత్యము బ్రహ్మ మెచ్చే, అతని సత్యము విష్ణు మెచ్చే,
అతని సత్యము బ్రహ్మ మెచ్చే, అతని సత్యము విష్ణు మెచ్చే.
అతడు సత్యవంతుడున్నాడా ఆ సురాసేనుడు.
అతడు
అతడు సత్యవంతుడు, పరవారు సొమ్మును దొంగిలించిన వాడిని, పర శ్రీకాంతులను చెరపట్టిన వాడిని నామాల బండకాడికి తీసుకొచ్చి కత్తితో వాడిని కాళ్ళు చేతులు నరుకుతా అన్నాడు. అతడు సత్యవంతుడయ్యా. ఆ మాట విని నీ చేతులు కాళ్ళు నరికాడు. తన తోడబుట్టిన చెల్లె లేచి, అన్నా సత్యవంతుడు నా ప్రాణాన్ని పోతుంటే కాపాడిన పిల్లవాడిని నువ్వు చేతులు కాళ్ళు నరుకుతీవి, నేనెంత మొరబెట్టిన నా మాట విన్నావా? అతిగా కోపము కుంపకు చేటు అన్నా, అంత కోపం నీకు ఎలా వచ్చాది? అయ్యయ్యో, నా చెల్లిని కాపాడిన వాడిని నేను చేతులు కాళ్ళు నరికినా అని ఆ సురసేన మహారాజు నరికిన బండకాడికి వస్తే నువ్వు లేవు, నీ చెల్లె లేదు. అతడు ఏడ్చుకుంటూ వెళ్ళాడయ్యా. ఇదిగో నీకు పోయిన చేతులు కాళ్ళు నా మహిమ చొప్పున నీకు ఇస్తున్నాను, ఆ పట్టణానికి వెళ్ళండి, నిన్ను చూసిన సురసేన మహారాజు ఎంత సంతోషపడతాడు అని చెప్పగా ఆ సురసేన మహారాజు అనే వద్దకు వీళ్ళిద్దరు కమలసేన కమలావతి ఇలా మాట్లాడి దేవుడు మాయమై వెళ్ళిపోయినాడు. ఇద్దరు అన్న చెల్లెలైనా సురసేన పట్టణం చేరుకున్నారు. నాయులు బోయిలు కాపులు కరణాలు ఏమలు ఏపలు దొరలు దాతలు అందరూ ఉన్నారు. అందరం చూసి నా సభలో పట్ట సురసేన మహారాజు నేను చేతులు కాళ్ళు నరికిన ఈ పిల్లడికి కాళ్ళు చేతులు ఇలా వచ్చారు. నువ్వు సత్యవంతుడవయ్యా, సద్గుణవంతుడవు, నా చెల్లెని కాపాడిన వాడు, నా చెల్లె రత్నంగిని నీకిచ్చి పెళ్లి చేస్తా అని సురసేన రాజు అన్నాడు. కమలసేన మహారాజు ఏమన్నాడు? నా చెల్లెని నువ్వు చేసుకుంటేనే నీ చెల్లెని నేను చేసుకుంటా అని కమలసేన రాజు అన్నాడు. బా, ఎంత సత్యమైన మాట! ఆ మాటలో ఎంత అర్థము! వారు అనగా సురసేన రాజు చెల్లె రత్నంగిని కమలసేన రాజు పెళ్లి చేసుకున్నాడు. కమలసేన మహారాజు అనే చెల్లె కమలావతిని సురసేన మహారాజుకు వచ్చి పెళ్లి చేశాడు. ఘనమైన పెళ్లి అమ్మలాలో ఘనముగా జరిగినది తల్లులారా. ఘనమైన పెళ్లి అమ్మలాలో ఘనముగా జరిగినది తల్లులారా. ఆ ఘనమైన
పెళ్లి అమ్మలారో ముద్దుల పెళ్లి తల్లులారా.
ఘనముగా పెళ్ళైనది. బావంటే బావ, ఆడబిడ్డ అంటే ఆడబిడ్డ, వదిన అంటే వదినే, బావ అంటే బావ, ఆడబిడ్డ అంటే ఆడబిడ్డ అని సంతోషముతో వారు మాట్లాడి, కానీ మీ మేనమామ ఉన్నాడు కదా సురసేన మహారాజా, సురసేన రాజు అంటున్నాడు. మీ మేనమామ గోవిందరాజు ఏమన్నాడు?
మీ అత్త మనగా మాట విని మీ తల్లిని తండ్రిని చెడబెట్టించాడు. మరి అతను ఎలా ఉన్నాడు? మందు పెట్టి మీ తల్లిని తండ్రిని చంపిన మీ అత్త ఎట్లా ఉన్నదో చూద్దాంపా అని వీరిద్దరు భార్య భర్తలు వారిద్దరు భార్య భర్తలు రథములో కూకున్నారట.
అవనయ్యా.
రథములో కూకుండి రథమైన తల్లు లాలా జయ రామ ఎలాంటి వస్తారు? రథమైన తల్లు లాలా జయ రామ ఎలాగ వస్తారు జయ రామ. రథముల కలువు తీరి రథములో కూర్చుండి రైమంటూ రథము గోపికాచలపట్నం చేరుకున్నారట. గోపికాచలపట్నంలో ఎప్పుడు చేరుకున్నారో దాన ధర్మాలు చేసిన చెయ్యికి ఎలాంటి బాధలు వస్తవి, కానీ చివరి గడియలో ఉన్నప్పుడు ఆ ధర్మమే రక్షించును. పాప పుణ్యాలు చేసిన స్థానికైనా చివరి గడిలో ఉన్నప్పుడు వాళ్ళ పాపాలే సంబంధించును. 100 పాపాలు చేసినా ఒక్క పాపం అనగా కొట్టబోను, 100 పుణ్యాలు చేసినా మరి ఒక్క పుణ్యమైన రక్షించును. ఆనాటి రోజులో అల్లుండి చూసే వరకే విమోక్షమైపోయినది కదా దేవుడు అనగా వలాన మరుగుమందు భార్య మాట పట్టలేక నా చెల్లెటు పోయినది, నా బావిటు వేయండు, చెల్లె పిల్లలిటు వేయనని ఎరుకులాడుతున్నాడట. ఎరుకులాడుతూ దొరుకుతారా? అక్కడ రథములకెళ్ళి ఈ పిల్లలు దిగంగానే పుట్టడు దుఃఖముతో మేనమామ ఊరికి వచ్చి, నాయనా మీకెళ్ళి బాధ లొచ్చెరా, నా కమలాసేనా
మీకెళ్ళి బాధ వచ్చెనా?
నాయనా అల్లుడా మేనల్లుడా
నా కమలాసేనా.
మీకెళ్ళి బాధలొచ్చను, మీకెంత కష్టమొచ్చను,
మీకెళ్ళి బాధలొచ్చెనో, మీకెళ్ళి కష్టమొచ్చెనో.
రరా నా మేన అల్లుడా, రరా నా మేన కోడలా,
నా మేనల్లుడా, నా మేన కోడలా,
పిల్లలా నీ కంక నెత్తెనా, ఆ మేనా మామ నాయనా రండి.
పిల్లలాని సంకమొచ్చెనా.
ఒడిలో నిండుకొని కంకణ ఎత్తుకున్నాడు.
నా మేనమామ.
ఇద్దరు పిల్లల చంకనెత్తుకొని అద్దులు పెట్టి ముద్దు పెట్టి నీ మేనమామని నాయన మామ నువ్వు సత్యవంతుడవే కానీ మా అత్తమ్మేది అని చూడగా అత్తగారబ్బు ఈ పిల్లలు చనిపోవాలని నేను మనగా ఇచ్చిన విషము భోజనం ఇచ్చిన భోజనము దాచిది మధ్య మర్చిపోయి మా ఆడబిడ్డకు నా ఆడబిడ్డ భర్తకి ఇచ్చాను. ఈ పోరగాళ్ళు పెళ్ళి ఆడచ్చిరి, ఆడబిడ్డ భర్త చచ్చిపోయే, ఆడబిడ్డ చచ్చిపోయానని అందాలవనిగా ఆ సుందరంగి సుభద్రదేవి మేలుడి బంగారం ఎలా ఉంటాదో అంతకన్నా అందగస్తట. అటువంటి అమ్మాయి ఎలా అయిపోయినాది? పక్షవాతముతో పిల్లల చూడగా పక్షవాతముతో చెయ్యి కాలు పడిపోయి మూతి వంకర పోవి అల్లాడుతున్నారట. ఎవరు చేసుకున్న పాపం వారిదే కదా. ఆ మూతి వంకర పోయి కాళ్ళ చేతులు పడిపోయి అల్లాడుతున్నది. ఉరికి వచ్చి ఆడబిడ్డ బిడ్డ కాళ్ళ మీద పడి మొక్కుతున్నదట. ఆ కాపులను పిలిచిన పిల్లలు దాచి పూలమ్మను పిలిచి, అమ్మా ఈ నిండు భోజనము ఎవరు పంపించారు? సుభద్రదేవి. ఈ సద్య ఏమన్నది? మాకు. ఆ సద్య వీళ్ళు మా తల్లికి. అటు ఇచ్చే సద్దిని మాకు ఇచ్చి, మాకు ఇచ్చే సద్దిని అటు ఇచ్చావు. అన్నం తినే చనిపోయినారు కదా. నియ్యమయ్యా నియ్యమే నియమయ్యా నియమైన దాచి పూలమ్మ సాక్ష్యం చెప్పిందట. అప్పుడు అందరూ చప్పట్లు కొట్టి ఊరు కనపడ కాష్టము వేడిచి కాష్టములో ఈ సుభద్రదేవి ప్రాణముతో ఉండగా చేతులు కాళ్ళు కట్టి మండేటి మంటలో పడవేసినారట. కాలి బూడిదైపోయినది సుభద్రాదేవి. అప్పుడు మేనమామ గోవిందరాజు, నాయనా అన్న చెల్లెల అనుబంధం అంటే మాది కాదు నీది. అన్నా నిన్ను చంపలేను, నీతో పాటు నిన్ను సత్తులని గంగలో నిన్ను నీతో పాటు దుర్గాది నీ చెల్లె. అలనాడు నా తల్లి చనిపోతే ఏమన్నది? అర్ధరాజు నా పేరు నాకిచ్చాది, అర్ధరాజు నా చెల్లెకిచ్చాది. చెల్లెకిచ్చిన రాజు నీ చెల్లెకిస్తున్నాను, నాకు ఇచ్చిన రాజు నీకు ఇస్తున్నాను అల్లుడా. కానీ నా చెల్లెను నా బాబని బాధ పెట్టిన వాడని ఈ పాపాత్ముడిని బతకరాదు. మీ పాదముల కాడు నాకు విషము పోసినా తాగి మరణిస్తానన్నాడట మేనమామ. మామ ఇంటికి పెద్దవాడు నువ్వు, మంచివాడు మామయ్య. నీ గుణము మరుగుమందు పెట్టి నీ గుణాన్ని మార్చింది మా అత్త, క్షమించు మామ అని నూతన వస్త్రములు మామయ్యకు ధరించి మణికిటము ధరించి పూల తొట్టెలు కూర్చుండబెట్టి ఏడుగురు చెలికెత్తెలు మామ పాదాల సేవలు చేస్తున్నారు. వీళ్ళిద్దరు బావు బొమ్మార్దులు, చెల్లె కమలవతి, సురసేన మహారాజు ఆ సురసేన పట్టము వెళ్ళి వాళ్ళు పరిపాలిస్తున్నారు. ఈ గోపికాశీల పట్టము కమలసేన మహారాజు రసలంగి దేవి పరిపాలిస్తున్నారు.
చెల్లెకు పిల్లలు మనకి ఆడవారు మగవారు జన్మించారు. అన్నయ్యకు మన కడుపులో పడిన ఆడవారు మగవారు ఇక్కడ జన్మించారు. చెల్లె మనగా కొడుకులకు అన్నయ్య బిడ్డలు ఇస్తున్నాడు, చెల్లె బిడ్డలను అన్నయ్య కొడుకులకు ఇస్తున్నారు. మన ఇందారు పొల్ల బలగము ఎంత పెద్ద బలగమో ఇంతకన్నా 10 వంతులు బాయి గోపికాశల పట్టము సురాశల పట్టము సుఖ సంతోషములతోటి లాలి పాడుతూ జోల పాడుతూ నెలకు 3 వర్షము కృష్ణ సందముతో రాఘవ రావణ రాఘవ రామ రామ రాజమంట వేలుతున్నారు రామన్న రామ వాళ్ళు దేశమంట వేలుతారే రామ రామ.
అవనం.
రాజ్యమును పరిపాలించుకుంటూ చల్లగా ఉంటున్నారు, బ్రతికి ఉన్నారు. ఇక్కడికి అన్న చెల్లెల అనుబంధము కథ మరి ఒక సంపూర్ణము. ఈ వాటి రోజున ఇందారపుల సంస్థానికైనా చంద్రయ్య గారి ఆత్మశాంతి కొరకవి ఆడబిడ్డలు, అల్లుళ్ళు, కొడుకులు, కోడళ్ళు, మనవలు, మనవరాళ్ళు, తింటే పేరు రాదు బిడ్డలు అల్లుళ్ళు అంటే అన్న బిడ్డలు తమ్ముడు బిడ్డలు కలిసి చనిపోయినాడు సత్యవంతుడని ఈ ఆట ఆడించినారు. ఈ ఆట ఆడించిన వారికైనా, ఈ కథను చెప్పించిన వారికైనా తొలగులు పాపములు కలుగులు పుణ్యములు. వారు వారి మనవలు, బిడ్డలు, అల్లుళ్ళు, కొడుకులు, కోడళ్ళు వాళ్ళ ఇందారు పళ్ళ బలగమే కాకుంటూ వాళ్ళందరూ కూడా చూడచక్కరగా సంతోషముగా ఉండాలి. జై బాబా.